రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో chilakaluripeta bypass road అయితే మనం చూస్తున్నాం. chilakaluripeta ఊళ్ళ లోపల నుంచి ఇప్పటికే హైవే రోడ్డు అందుబాటులో ఉంది. కానీ నాలుగు వరుసల్లో ఉన్న ఆ హైవే రోడ్డు వల్ల స్థానికంగా ఉన్న ట్రాఫిక్ కావచ్చు, హైవేలో నుంచి వచ్చే ట్రాఫిక్ కావచ్చు, ఇద్దరు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. దానికి చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో భారత జాతీయ రహదారుల సంస్థ NHAI Vijayawada west bypass నిర్మించినట్టుగానే chilakaluripeta కూడా ఒక బైపాస్ రోడ్డు అయితే నిర్మించాలని చెప్పి ప్రతిపాదించడం, అదేవిధంగా నిర్మాణం పూర్తి చేసుకుని అందుబాటులో కూడా రావడం జరిగింది. గతంలో నిర్మాణంలో ఉన్నప్పుడు కూడా నేను కొన్ని వీడియోలు అయితే పెట్టాను. ఇప్పుడు నిర్మాణం పూర్తి అయిన తర్వాత వీడియో చేద్దాం అనుకున్నాను. ఈ వీడియోలో నేను డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే కొన్ని రోడ్లు పూర్తి అయిన తర్వాత ఎత్తు పల్లాల కింద ఉన్నాయి. కానీ chilakaluripeta bypass road ఏదైతే ఉందో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా అయితే చాలా బాగుంది. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఉండటం వల్ల వేగంగా ప్రయాణం చేయలేము. కానీ ఎక్కడ ఏ గొయ్యి వస్తుందా, ఎక్కడ ఎక్కడ డౌన్ వస్తుందా అని చెప్పని కొంచెం ఒక రకమైన ఆందోళనతో అయితే ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడైతే మనం చూసుకుంటే అటువంటి ఇబ్బంది ఏం లేకుండా చాలా వరకు రోడ్డు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. chilakaluripetaలో ప్రధానంగా రెండు ప్రాంతాలు అయితే ఉంటాయి. ఒకటి నర్సరావుపేట రోడ్డు, ఇంకోటి కోటప్పకొండకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లు అంటే క్రాస్ అయ్యే చోట, నేషనల్ హైవే క్రాస్ అయ్యే ప్రాంతంలో చాలా అంటే చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొన్ని సెంటర్లు అయితే ఉన్నాయి, అంటే క్రాస్ అయ్యే సెంటర్లు. అక్కడ కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం, అక్కడికి వచ్చి వెహికల్ స్లో అవ్వడం, కొన్ని సందర్భాల్లో ప్రజలు కూడా ప్రమాదాలకు గురి కావడం, ఇటువంటివి అయితే నిత్యం అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటికి చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో నేషనల్ హైవేస్ మనకి ఈ రకంగా బైపాస్ రోడ్లు అనేది చాలా ప్రాంతాల్లో అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. chilakaluripetaలో నిర్మించిన ఈ బైపాస్ రోడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ రోడ్డు మీద మనం ప్రయాణం చేసేటప్పుడు వ్యూ కూడా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దూరంగా కొండలు కనిపిస్తూ ఉంటాయి. చక్కగా ఆకాశం ఎప్పుడు మన తోడే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా కూడా విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా త్వరలో అందుబాటులో రావాలని మనం అయితే ఎదురు చూస్తున్నాం. కానీ వాటికన్నా ఆఖరణ మొదలెట్టిన అంటే తర్వాత మొదలెట్టినవన్నీ కూడా అందుబాటులోకి అయితే వచ్చేస్తున్నాయి. కానీ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ మాత్రం అందుబాటులోకి రావట్లేదు. ఇక్కడైతే మనకి chilakaluripeta bypass road అనేది డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మనం చాలా రోడ్ల మీద డ్రైవ్ చేస్తూ ఉంటాం. చేసే క్రమంలో మనకి అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. బ్రిడ్జ్ కనెక్టింగ్ పాయింట్లలో కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటివి ఏమీ లేకుండా, అంటే ఇప్పటికైతే నేనైతే అబ్జర్వ్ చేసింది ఏం లేదు. చూసారుగా, అంటే ఇప్పుడు నేను టూ ఎక్స్ స్పీడ్లో అయితే వీడియో రికార్డ్ అవుతుంది. అంటే ఇది గంటకి ఇంచుమించుగా రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో రికార్డ్ అయినట్టు. కానీ నేనైతే డ్రైవ్ చేసినప్పుడు జస్ట్ నైంటీ వంద ఆ రేంజ్లో అయితేనే నేను డ్రైవ్ చేశాను. ఇక్కడైతే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇబ్బంది ఏమీ లేకుండా అయితే చాలా చక్కగా అయితే ఉంది డ్రైవింగ్. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ లేవు కాబట్టి ఇబ్బంది అయితే లేవు. chilakaluripeta bypass road పదహారు పాయింట్ మూడు కిలోమీటర్ల దూరం అయితే నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ టౌన్లో నుంచి వచ్చే వెహికల్ అంటే chilakaluripeta టౌన్లో నుంచి వచ్చే వెహికల్, అదేవిధంగా బైపాస్ నుంచి వచ్చే వెహికల్ ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లు కూడా చాలా చక్కగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇదే విధంగా మన విజయవాడ బైపాస్ రోడ్డుకి ఇచ్చుంటే చాలా బాగుండు. అంటే ఇక్కడ ఒక ఉదాహరణగా మనం ఇది చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏంటంటే మనకి బెటర్గా రావాలనేదే కదా ఎవరైనా కోరుకునేది. ఒక కొత్తగా ఒక రోడ్ నిర్మిస్తున్నారు, లేదంటే బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు. అది పాతదానికన్నా ఉన్నతంగా ఉన్నప్పుడే మనకి మంచి ఒక అద్భుతమైన నిర్మాణం జరుపుకున్నామన్న సంతృప్తి అనేది అది ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు ఉంటుంది. కానీ ఉండే కొలదు పాతదానికన్నా ఘోరంగా అయితే జరుపుకోకూడదు కదా. అంటే ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, ఇంకా మరిన్ని సమస్యలు, అది ప్రమాదాలకు ప్రజలు గురి కాకుండా చూసే సమస్యలు కావచ్చు, వాటిని పరిష్కరించే విధంగా కొత్త నిర్మాణాలు ఉండాలి తప్పితే కానీ కొత్తగా నిర్మించిన నిర్మాణాల వల్ల, అంటే రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, ఇప్పుడు మనం రోడ్ల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొత్తగా నిర్మించిన రోడ్ల వల్ల ఇంకొన్ని సమస్యలు వచ్చే రకంగా ఉంటే మాత్రం అది కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఏదేమైనా chilakaluripeta bypass road పూర్తయింది. పదహారు పాయింట్ మూడు కిలోమీటర్లు ఉన్న ఈ రోడ్డు చాలా అద్భుతంగా అయితే ఉంది. కానీ వేగం అనేది మితిమీరితే మాత్రం చాలా ప్రమాదాలకైతే కారణమవుతుంది. ఎందుకంటే వేగంగా వెళ్ళినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, కానీ అనుకోకుండా ఏదైనా జరిగిందంటే దాని పర్యవసానం మనం మాటల్లో అయితే లెక్కించలేం. కనుక బైక్ మీద వెళ్ళే వాళ్ళు రోడ్లు బాగున్నాయని చెప్పని సర్రమని దూసుకుపోవడం కాదు, తేడా వచ్చిందంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. హెల్మెట్ పెట్టుకోండి, స్పీడ్ని అదుపులో పెట్టుకోండి. అదేవిధంగా కార్ల వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోండి, వేగాన్ని కూడా అదుపులో పెట్టుకుని ప్రయాణం చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా రోడ్డుకి ఇటు అటు వచ్చిన బోర్డులను కూడా, సైన్ బోర్డ్స్ని కూడా ఫాలో అయితే ప్రయాణం చేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.